మా మరిది మాకు ఫోన్ చేసి మా ఆయనకి ఇట్లా పాపకి బాగాలేదు, కళ్ళు తిరిగి పడిపోయింది అంటే, సరే కళ్ళు తిరిగి పడిపోయింది అంటే మేము హాస్పిటల్ దగ్గరికి పోయినాం సార్. ఇట్లా ఈ హాస్పిటల్కి తీసుకురండి అని మేమే చెప్పినాము. అంతలోపుగా హాస్పిటల్కి తీసుకొచ్చినారు వాళ్ళు, అంతా అయిపోయింది. మమ్మల్ని మా పాప దగ్గరికి కూడా పోనీయలేదు. హాస్పిటల్ దగ్గరికి పోనీకోకుండా డాక్టర్ దగ్గరికి కూడా పోనీయలేదు, అసలు దగ్గరికి రానీయలేదు. మమ్మల్ని పోనీయద్దు, మీరు అసలు పోవద్దు అని చెప్పినారు. ఎందుకు పోకూడదు, మేము మా పాపని చూడాలి కదా అని చెప్తే డాక్టర్ దగ్గరికి కూడా పోనీయలేదు. డాక్టర్ చూసినాడు మమ్మల్ని, చూసి మాకు తెలుసులే ఆ పేషెంట్ చూసినామలే అంటే సర్లే సార్ అని లోపలికి పోయి అడిగినా నేను, ఏం జరిగింది సార్ ఇట్లా అంటే, లేదులేమ్మా అంటే, మళ్ళీ నిజంగానే బ్రతికుంటే మీరు ఎందుకు ఇప్పుడు పంపి ఆడికి ఎందుకు పంపించాలి, మీరే బ్రతికేయచ్చు కదా అని అడిగినా నేను. అంటే లేదులేమ్మా అయిపోయింది అని చెప్పినాడు సార్. అప్పటికే లేదు, ఆ పాప చనిపోయింది, రాత్రి చనిపోయింది, ఎప్పుడో అసలు అబద్ధం చెప్తున్నారంట. ఓ చున్నీతో వేసుకుందంటారు, పాప పైకి పోయిందంటారు. అసలు పాప పైకి పోతే వాళ్ళు ఏం చేస్తున్నారు సార్ యాజమాన్యము? వాళ్ళు చూసుకోవాలన్నా లేదా? పేరెంట్స్ లక్షలు లక్షలు కట్టి వాళ్ళని నమ్మే కదా మేము ఆడ ఇచ్చింది. మా దగ్గర పెట్టుకోలేకనా, మేము చూసుకోలేకనా? వాళ్ళు చూసుకుంటారనే కదా మేము మా పాపని ఇచ్చింది. ఆడ లక్షలు లక్షలు పోసినాము, ఆ పిల్ల దగ్గర ఇచ్చినాము. వాళ్ళు అంటుంది మేము 11 వరకు చూసుకున్నాము, తర్వాత 6:30కు 7కో 6:30కు చూసుకున్నాము అంటుంది. అంతవరకు పిల్లలు ఎక్కడుంటారు, ఏం చేస్తున్నారని చూసుకోరా? బాత్రూంలోకి పోయి వేసుకుందంటే బాత్రూమ్ డోర్ పగలగొట్టినాము తీసినామంటుంది. అసలు లాక్లే ఉండవంటున్నారు మామూలుగా. ఎట్లా చనిపోయి ఉంటుంది, ఎట్లా చూసుకుంటారు వాళ్ళు? అంత నిర్లక్ష్యం మా పిల్లలంటే వాళ్ళకి. వాళ్ళే ఏదో చేసినారు, మా పాప అట్లా చేసుకుండేదే కాదు. ఆ పిల్ల ధైర్యంగానే వచ్చింది నేను చదువుకోవాలి ఇక్కడ అని.
మా పాప చాలా ధైర్యంగా ఉండేది స్కూల్లోని. నాకు 7:55కు ఫోన్ చేశారు, మీ పాపకు బాగాలేదు హాస్పిటల్కు రండి అని చేశారు. మేము వస్తున్నామని చెప్పాను. మీరు వచ్చి లేట్ అవుతుంది, మేము హాస్పిటల్కి తీసుకొస్తాము, మీరు హాస్పిటల్ కాడికి రండి అని చెప్పారు. మేము హాస్పిటల్ కాడికి వచ్చే కొద్దీ వాళ్ళు తీసుకొచ్చారు. హాస్టల్ నుంచి వాళ్ళే హాస్పిటల్కి తీసుకొచ్చారు. మాకు ఏమో జరిగింది, మాకు కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పారు. ఏం జరిగింది ఏం చెప్పలేదు మాకు ఇంతవరకు. మీ పాప ఇక్కడికి వచ్చాక హాస్టల్లో ఉరేసుకుంది అని, బాత్రూంలో ఉరేసుకుంది అని చెప్పారు. బాత్రూంలో ఫ్యాన్కి ఊరేసుకుంది అని చెప్పారు. బాత్రూంలో అసలు ఫ్యానే ఉండదు.
వాళ్ళు ఏదో చేసినారు.
హాస్టల్ వాళ్ళు ఏదో చేశారు, మాకు అనుమానంగా ఉంది. వాళ్ళు ఏం చేశారో, వాళ్ళు ఏం జరిగింది అసలు చెప్పట్లేదు, అసలు సరైన రెస్పాండే లేదు ప్రిన్సిపాల్. మెడ మీద స్టిచ్చెస్ ఉన్నాయి, తాడుతో ఏదైనా బలవంతంగా చేసినట్టు ఉన్నది. సునీత ఉరేసుకుందని చెప్పారు. సునీత వేసుకుంటే ఒక లైన్ లాగా ఉన్నది, లైన్ లాగా ఉంటే సునీత అలా ఎందుకు వస్తుంది? దీని మీద అగ్రెసివ్ కేసు పెట్టాలనుకుంటున్నాను.
అసలు మీకు ఫస్ట్ ఫోన్ ఎవరు చేశారు?
ప్రిన్సిపాల్ గారు
ఇప్పుడు ఫోన్ చేస్తే పలుకుతున్నారు ఆయన?
నా వాళ్ళకి సంబంధించి ఎవరు లేరన్నా
యాజమాన్యం
వాళ్ళు ఇప్పటివరకు కాలేదు ఇప్పుడు.
ఇక్కడ. వాళ్ళు అసలు ఏం జరిగిందని కూడా చెప్పడం లేదు. పిల్లలు పోతే ఎంతసేపు ఏం లేదు మీ పాప బాగా చదువుతుంది అని చెప్తారు.
అక్కడ ఉన్న కేర్ టేకర్ ఒకటే
అసలు ఎంత రెగ్యులేటర్ అంటే అంత రెగ్యులేటర్ సార్. అసలు పిల్లలు అయితే ఎంత ధైర్యవంతం పాప అంటే అంత ధైర్యవంతం. ఏదైనా వద్దు మా ఇంటికాడ ఉండండి, నేను వాళ్ళ బాబాయ్ సార్, మా ఇంటికాడ ఉండమ్మా ఏం కాదు నేను మండే వేసి పెడతా అంటే కూడా ఆ పాప లేదు బాబాయ్ వెళ్ళిపోవాలా చదువుకోవాలా, ఎగ్జామ్స్ ఉంటాయి బాగా చదువుకోవాలా అని చెప్పి చెప్పేది. ఎంతసేపు ఉన్నా కేర్ టేకర్లు మమ్మల్ని సతాయిస్తారు, ఇదొకటి అంటారు అదొకటి అంటారు, మేడం ఆడికి పోనీదు ఈడికి పోనీదు ఇవి చెప్తారు తప్ప నేను చదువుకోలేను నాకు ఇబ్బంది ఉంది ఏం చెప్పలేదు సార్. పాప ఎట్లా ధైర్యవంతురాలు అంటే అంత ధైర్యవంతురాలు. మా పిల్లలు అందరూ నలుగురు పిల్లలు, మా పిల్లల్లో అత్యంత ధైర్యవంతులు పాపే. మమ్మల్ని కూడా ఏదైనా మాట్లాడితే తప్పు, ఇది తప్పు బాబాయ్ ఇది తప్పు ఇదని చెప్పే స్వభావం. చిన్న పాపనా సార్ ఆ పాప, 14 సంవత్సరాల పాప. ఏదన్నా చేసి ఉన్న కేర్ టేకర్లు పట్టించుకోరు సార్. ఎంతసేపు నెల వచ్చాక పిజ్జా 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 అంటారు. ఎడ్యుకేషనా లేదు. జనాలు ఎట్లున్నారంటే పీకు తినడానికి ఉన్నారు సార్. ఎంతసేపు ఇప్పుడు మా పాపను తీసుకొచ్చారు, కింద పడిపోయిందని చెప్పారు సార్, కళ్ళు తిరిగి కింద పడిపోయింది. రియల్గా అక్కడే ఉండాలి కదా సార్ పాప, ఇక్కడ వరకు ఎందుకు తెచ్చారు? ఇక్కడ వరకు తెచ్చారంటే వాళ్ళు చేసిందే కానీ కదా, వాళ్ళు చేసి తప్పు చేసినారు కాబట్టి తీసుకొచ్చి ఆడబెట్టి సైలెంట్గా అక్కడ ఉన్నారు. పోనీ పాప దగ్గర ఉండాలి కదా ఏదైనా జరిగితే.
మళ్ళీ మేము పోలీసుల నెంబర్లు అన్నీ తీసుకొని వాళ్ళందరూ వాళ్ళకి ఏం అవసరం సార్ నెంబర్లు తీసుకోవడానికి, నెంబర్లు తీసుకుంటున్నారు వాళ్ళతో అన్నీ మాట్లాడుతున్నారు.
కళ్ళు తిరిగి పడిపోయిందంట. నెంబర్లు తీసుకొని వాళ్ళతో మాట్లాడుకుంటా వాళ్ళు పోలీసు వాళ్ళని పిలుచుకొని వాళ్ళు మ్యానిపులేట్ చేస్తాను సార్. ఇది అయితే తప్పకుండా వాళ్ళ యజమాని మీదే తప్పు సార్. ఇది 100కు 100%. దీనికి ఏ దానికైనా సిద్ధం మేము. మా పాపకు న్యాయం జరగాలి. మా పాపకు జరిగినట్టు ఇంకో పాపకు జరగకూడదు సార్. చైతన్య స్కూల్లో వందల మంది పిల్లలు, లక్షల మంది పిల్లలు ఉన్నారు. మనం ఏం చేస్తాము, చదువు కోసం ఎడ్యుకేషన్ కోసం మనం కష్టపడి సార్, మా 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 బ్రదర్ సార్ రైతు సార్, కష్టపడుకొని ఎర్రగడ్డలు అవి పండించుకొని ఆ డబ్బులు కట్టుకుంటా నెల నెల చేసుకుంటాను సార్. అలాంటి బిడ్డల్ని చదివించుకొని కష్టపడుకుంటుంటే వీళ్ళు యాజమాన్యం మాకు మా బిడ్డను మాకు పంపించమండి సార్, మాకు ఏమొద్దు, మా బిడ్డను బతికించమని సార్.
ఇప్పుడు ఏం చేసినారు బిడ్డలు సార్ మీరే
ఇప్పుడు మీకు ఫోన్ చేసినారు కదా వాళ్ళు, వాళ్ళకి మళ్ళీ మీరు ఫోన్ చేస్తే రెస్పాండ్ అవుతున్నారా?
లేదు సార్, అసలు రెస్పాండ్ కాదు సార్, వాళ్ళు ఏం పట్టించుకోనే లేదు.
మీ ముందరనే
మాకు ఎక్కడైతే మన పాత బస్ స్టాండ్ దగ్గర హాస్పిటల్ మురళీ మాధవ్ దగ్గర పెట్టేసి బయట పెట్టి వాళ్ళు అక్కడక్కడ తిరుగుతున్నారు.
లేదు సార్, మాట్లాడతారు.
ఏది మార్చి దాంట్లో పెట్టేది దగ్గర కూడా రానికుండా మేము చూస్తే ఆడ చూస్తే బాగా చిన్న ఇట్లా కాట్లాగా ఉంది, కరెక్ట్గా ఉరేసినట్టే ఉంది.
అసలు రానియలేదు సార్ మమ్మల్ని వాళ్ళు.
ఒకవేళ ఉరేసింటే ఆ పాపే వేసుకుంటే మా పాపే ఈ కళ్ళన్నీ బయర్లు కప్పుకోవడము, ఈ నరాలన్నీ ఉబ్బడము ఇదంతా అవుతుంది కదా సార్. వాళ్ళు కావాలని చేసినారు సార్, వాళ్ళు చేసిందే. ఇది లేకపోతే మా పాప అంత పెరిగైంది కూడా కాదు. 100% వాళ్ళు ఇదే చేస్తున్నారు సార్, అంతే, ఏం లేదు.
మా పాప మీద అయినా అంత చిన్న పిల్లకి అంత పెద్ద ప్రాబ్లం ఏముంటాయి సార్?
ఆ పాపకి ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, అసలు ఏది అసలు అట్లాంటి ఏమన్నా చిన్న చిన్న పిల్లలు అలాంటి బూతు ఎంట అలాంటి మాటలు కూడా రావు సార్.
వచ్చారు ఎంత బాగా చదువుతారు మా పిల్లలు డాక్టర్, నేను డాక్టర్ అవుతాను.
ఎంత ఫేర్గా ఉంటుంది అంటే అంత ఫేర్గా ఉంటుంది పాప.
నా బిడ్డ తల్లి, వాళ్ళు ఎన్నో చేసినారు, వాళ్ళు ఎన్నో చేసినారు. చిన్నదానికైనా భయపడతాది నా బిడ్డ.
ఒరే అట్లా చెప్తాను, పిల్లలు అయితే కాదు.
అంత పిరికిదైతే కాదు. నేను చిన్నది గిచ్చుకున్నా కానీ ఏడ్చాది నాతో వస్తానని. వాళ్ళు ఎందుకు చేసినారు నా బిడ్డను, వాళ్ళు ఎందుకు చేసినారు తండ్రి. మొన్న వాళ్ళ నాతోనే మాట్లాడింది, బాగా మాట్లాడింది.
ఏమైనా సరే ధైర్యంగా చెప్తాది మా బిడ్డ. అట్లా పిరికిది కానే కాదు.
వాళ్ళ ఆయన ఫోన్ చేసినప్పుడల్లా అడుగుతాడు, ఏమైంది తల్లి అంటే బాగుంది నాన్న బాగుంది అంటున్నాడు.
ఏం జరిగినా ధైర్యంగా చెప్తాది. అంత పిరికిది కాదు మా బిడ్డ.
ఏమన్నా ఇబ్బంది అయితే చెప్పమ్మా ఇంటికి తీసుకొస్తా అంటే ఏం లేదు నాన్న బాగుంది అని బాగా సంబరంగా వచ్చింది.
నేను బాగా ఎంత బరువైనా నేను చదువుకుంటానా
బాగా సంబరంగా వచ్చింది నా బిడ్డ.
పిరికిది కానే కాదు
సేమే కాక ఎంతమంది చూసినా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, అడిగే వాళ్ళే లేరు, వాళ్ళని నిలదీసే వాళ్ళే లేరు.
నా బిడ్డ ఏందో చేసినారు వాళ్ళు, నా బిడ్డను ఏందో చేసినారు వాళ్ళు.
వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు, వాళ్ళు లేరు, అడిగే వాళ్ళే లేరు వాళ్ళని.
నా బిడ్డ మంచిదే తండ్రి. నా బిడ్డను ఏమి చేసినా నా బిడ్డ రాదు. హాస్టల్కి వదిలేమంటే వస్తే బాగుంది, ఫ్రెండ్స్ అందరు ఉన్నారు, వస్తాని వచ్చింది నా బిడ్డ.
హాస్టల్లోనే చంపేసినారు, వాళ్ళే చంపేసినారు.
ఏమో చేసినారు వాళ్ళు, నా బిడ్డను అట్లా చేసేది కాదు.
ఊరేసేసినారు సార్, ఊరేసేసినారు.
అంటే అది కాదు,
లేదు సార్.
ఆ పిల్ల ఊరేసిందంత పిరికిది కానే కాదు.
పోతారా ఊరే?
ఏమేసినా కూడా ధైర్యంగా చెప్తాది, ఏమున్నా ధైర్యంగా మాట్లాడుతుంది ఆ పిల్ల.
ఏమో చేసినారు నా బిడ్డను. మొన్న ఫోన్ చేసింది సార్, ఏం బాగుండమ్మా నేను బాగుండా అనేది
అట్లాంటిది కానే కాదు పిల్ల.
బాగుండా.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover cancer institute, NH 5, Chintareddypalem cross road, Nellore.